హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాహిని. ఈరోజు మన ఛానల్ kichidee Vizag నేను మీకు చూపించబోయే వీడియో కుకింగ్కి సంబంధించిన వీడియో. సో ఇది పాలు ఆడిది అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ చాలా హెల్దీ స్వీట్ కూడా. సో ఈ ప్రాసెస్ గురించి నేను ముందుగా చెప్పబోతున్నాను. Let's start. So ఆడిది చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పాలు, బియ్యం పిండి, క్యాజు, బాదం, నెయ్యి, కొబ్బరి. షుగర్ కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ యాలకుల పొడి. ఇది కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ముందుగా లైక్ 2 అవర్స్ బియ్యం సోక్ చేసుకోండి వాటర్లో, లేకపోతే బియ్యం పిండి యూజ్ చేసుకున్నా పర్లేదు, కానీ ఎక్కువ బియ్యంతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది డైరెక్ట్గా అప్పటికప్పుడు మిక్సీ చేసుకుంటే. బియ్యం ఇలా వాటర్లో సోక్ చేసుకొని బాదం, క్యాజు కూడా ఇలాగ సోక్ చేసుకోండి ఒక 2 అవర్స్. సోక్ చేసుకున్నాక తర్వాత బియ్యం, క్యాజు, బాదం, కొబ్బరి ఇలా అన్నీ మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం జారుగా ఉంటుంది కదా, అలాగే పేస్ట్ చేసుకోండి. చూడండి, మనం దోశ పిండి అనేది గ్రైండ్ చేసుకుంటాం కదా, సో అలాగా. సో కొబ్బరి మామూలు పచ్చి కొబ్బరి వేసుకోండి, ఎండు కొబ్బరి అవసరం లేదు. ఇలా చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. సో చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాక మీరు స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకోండి. సో ఆ పాత్ర అనేది కాస్త కింద బాగా దలసరిగా ఉండేదైతే కింద అడుగంటకుండా ఉంటుంది. సో అలాంటి పాత్ర చూస్ చేసుకోండి. అందులో ఫస్ట్ పాలు పోసుకోండి. సో ఎంత క్వాంటిటీ అయితే ఇదేమీ పెద్ద కష్టమైన ప్రాసెస్ కాదండి, చాలా సింపుల్ ప్రాసెస్. సో పచ్చిపాలు ఇలా వేసుకొని అది బాగా బాయిల్ అవనివ్వండి. బాయిల్ అయ్యాక అప్పుడు ఇందాక మీరు పేస్ట్ చేసుకున్నారు కదా, ఆ పేస్ట్ మొత్తం ఆ పాలలో వేసి అలాగ ఉడికించనివ్వండి. సో ఇది చూసారు కదా, పేస్ట్ అంతా అందులో వేసుకొని అలా ఉడికించండి. అలా ఉడికించిన కొద్దీ అది దగ్గరికి అవుతుంది. సో ఇలా పేస్ట్ లాగా అయ్యాక మెత్తగా ఇలాగా దగ్గరికి అవుతుంది. దగ్గరికి అయ్యే కొద్దీ ఇలాగా థిక్ టెక్స్చర్ అని వస్తుంది అనమాట. సో అలా థిక్గా అయ్యే వరకు అలా కలుపుకుంటూ ఉండండి. సో కలుపుకోవడం అనేది మర్చిపోద్దు, ఎందుకంటే కింద అడుగు పట్టేస్తుంది. సో ఈ ప్రాసెస్లోనే తాలికలు కూడా వేసుకోవచ్చు. ఉండ్రాలు లాంటివి చిన్న చిన్నవి చేసుకుంటారు కదా వినాయకుడి టైంలో. ఏం లేదు, కొంచెం బెల్లం వేసి కొంచెం బియ్యం పిండి వేసి ఇలా ఇలా చేసి కొంచెం నెయ్యి వేసి అవి ఉండ్రాల్లాగా తాలికలా వేసుకొని చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, లేకపోతే అలా చేసుకోకపోయినా బాగానే ఉంటుంది. సో నెయ్యి అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. సో బాగా ఉడికాక మొత్తం అంతా అప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని ఇలా కలుపుకుంటే సరిపోద్ది. సో షుగర్ అనేది ఎవరైతే ఇప్పుడు షుగర్ చాలా మంది అవాయిడ్ చేస్తున్నారు కదా, షుగర్ అవాయిడ్ చేసిన వాళ్ళు మాత్రం బెల్లం వేసుకోండి. బెల్లంతో కూడా చాలా బాగుంటుంది. సో బెల్లం యాడ్ చేసుకుంటే కూడా హెల్త్కి ఇంకా మంచిది. సో ఎవరైతే ఇప్పుడు స్వీట్స్ అవి తినాలనుకుంటున్నారో బయటి బర్ఫీలు ఈ స్వీట్స్ అన్నిటికన్నా కూడా అప్పుల్లో పాతకాలంలో చేసుకునే ఈ స్వీట్స్ అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని అప్పటికప్పుడు తింటే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇంట్లో అన్నిటితో చేసుకున్నా కూడా హెల్త్ కూడా బాగుంటుంది. అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా అంత షుగర్ ఇలాంటివి కాకుండా బెల్లం వేసుకుంటే ఇంకా మంచిది. సో ఇలా బెల్లం కూడా పాకం కొంచెం వేసుకొని కొంచెం షుగర్ అనేది యాడ్ చేసుకున్నాం. నెక్స్ట్ కొంచెం యాలకుల పొడి కూడా లైట్గా యాడ్ చేసుకోండి. అంతే అండి ప్రాసెస్, ఎంతకన్నా అయితే ఏం లేదు, ఇంతే ప్రాసెస్ ఆడిది అనేది అయిపోయింది. ఎంతో టైం పట్టదు. అండ్ చక్కగా చిటికలో ఒక 10 నిమిషాలు మొత్తం ప్రాసెస్ అంతా మీరు చేసుకోవచ్చు, అవి నానబెట్టుకుని ముందుగా ఉంచుకుంటే. సో ఎవరికైతే నట్స్ స్వీట్స్లో బాగా ఇష్టమో క్యాజు, కొంచెం కొబ్బరి ఉంది కదా పచ్చి కొబ్బరి, నెక్స్ట్ బాదం, ఇలా నట్స్ ఏం కావాలన్నా వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఫ్రై చేసుకొని దానిపైన వేసుకొని కలుపుకొని తినేయడమే. సో అంతే అండి, ఎంతో సింపుల్ డిష్. ఇంట్లో చుట్టాలు వచ్చినా ఎప్పుడు సేమియా లేకపోతే తెల్లరవ్వ ప్రసాదం ఇలాంటివన్నీ చేసి పెడుతూ ఉంటాం కదా. అప్పటికప్పుడు చిటికలో కొంచెం స్పెషల్గా ట్రెడిషనల్గా బాగా చేయాలి, వెరైటీగా చేయాలి అనుకుంటే మాత్రం ఇది కూడా ట్రై చేయండి. సో అంతేనండి, ఇలా కలిపేసుకొని మొత్తం అలా ఉంచుకొని సర్వ్ చేసుకుంటే మన డిష్ అనేది అయిపోయింది. ఎంతో రుచికరమైన పాలాడిది ఈ రోజు మీకోసం అయితే చేశాను. మీరు కూడా ట్రై చేసి, ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసి కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఎవరికైతే స్వీట్స్ అంటే బాగా ఇష్టం ఉంటుందో వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. అందుకే నాకు ఈ డిష్ మీతో షేర్ చేసుకున్నాను. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు thank you.